పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఒకరోజు ద్రౌపది సౌగంధిక అనే ఒక అందమైన పుష్పాన్ని చూస్తుంది. ఆ పుష్పం నుండి వెలువడే దివ్యమైన పరిమళం చూసి ఆశ్చర్యపోయింది. అది చూసిన భీమసేనుడు ఆ పువ్వులు ఎక్కడా దొరకవని, చాలా అరుదుగా ఉంటాయని, దక్షిణ దేశాన మాత్రమే ఉంటాయని పలికాడు. ఇలాంటి అద్భుతమైన పువ్వులు తనకు మరిన్ని కావాలని ద్రౌపది భీముడిని కోరింది. భీముడు సరే అని దక్షిణ దేశానికి బయలుదేరాడు. కొండలు, అడవులు, నదులు దాటుతూ ప్రయాణించాడు. అతని అడుగుల శబ్దానికి అడవి జంతువులు ఎక్కడికక్కడ దాక్కున్నాయి. భీముడు అలా ముందుకు వెళ్తూ చివరికి కదళీ వనాన్ని చేరుకున్నాడు. అది హనుమంతుడు ఉంటున్న ప్రదేశం. హనుమంతుడు, భీముడు ఇద్దరు వాయుదేవుడి వరపుత్రులు. తన తమ్ముడైన భీముడు ఆ దారిన వస్తున్నాడని హనుమంతుడు తన యోగ మాయతో తెలుసుకున్నాడు. భీముడు వెళ్తున్న మార్గం మంచిది కాదని, ఆ ప్రదేశంలో ఉన్న యక్షులు, రాక్షసుల నుండి భీముడిని కాపాడాలని దారికి అడ్డంగా పడుకున్నాడు. భీముడు హనుమంతుడు ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. దారికి అడ్డుగా ఉన్న హనుమంతుడిని చూసి అదేదో పెద్ద వానరం అనుకోని భీముడు హనుమంతుడిని పక్కకు వెళ్లమని ఆజ్ఞాపిస్తాడు. దానికి హనుమంతుడు, తమ్ముడు, నేను ఒక ముసలి వానరాన్ని, జబ్బుతో ఉన్నాను. నువ్వే నా తోకని పక్కకు జరిపి వెళ్ళు అన్నాడు. అది విని భీమసేనుడు ఒక చిరునవ్వు నవ్వి తన ఎడమ చేతితో తోక ఎత్తాలని చూశాడు. కాని ఒక్క అంగుళం కూడా కదల్చలేకపోయాడు. తర్వాత రెండు చేతులతో ఎత్తాలని చూశాడు. కుదరలేదు. ఈ భూమి మీద తనకు మించిన బలశాలి ఎవరూ లేరు అని అనుకుంటున్న భీముడు సిగ్గుపడి, వానర రాజా, మీరు ఎవరు? దయచేసి మీ నిజరూపాన్ని చూపండి అని కోరాడు. దానికి హనుమంతుడు, వాయుదేవుడి వరపుత్రుడను, ఆంజనేయుడను నేను అని పలికాడు. అది విన్న భీమసేనుడు ఆనందంతో తన సోదరుడైన హనుమంతుడికి నమస్కరించాడు. త్రేతాయుగానికి చెందిన హనుమంతుడు కొన్ని వేల సంవత్సరాలుగా ఎలా జీవించి ఉన్నాడో తనకు తెలుపమని కోరాడు. అందుకు హనుమంతుడు, శ్రీరాముడు రావణాసురుడిని హతమార్చి తిరిగి అయోధ్య రాజుగా పట్టాభిషేకమయ్యాక, ఓ రామ, ఈ భూమి మీద నీ పవిత్ర గాథ ఉన్నంత వరకు నేను జీవించి ఉండాలి అని వరం కోరాను. దానికి రాముడు అలాగే జరుగుతుందని వరమిచ్చాడు. ఆ కారణంగా తాను చిరంజీవిగా ఉన్నానని తెలిపాడు. ఈ అడవులలో గంధర్వులు, అప్సరసలు రామచరితం పాడుకుంటుంటే నేను విని తరిస్తుంటానని పలికాడు. ఆ రామనామమే తన ఆయుష్షు అని హనుమంతుడు చెప్పాడు. ఈ భూమి మీద రామనామం ఉన్నంత వరకు నేను ఉంటానని పలికాడు. ఇది విన్న భీమసేనుడు ఎంతో ఆనందించాడు. భీముడు ఇంకో కోరిక కోరాడు.
రామాయణ యుద్ధంలో ఇంద్రజిత్తు ఆయుధానికి లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని మొక్కల కోసం ఇంద్రగిరి పర్వతాన్ని పెకిలించడానికి హనుమంతుడు ధరించిన అవతారాన్ని తనకు చూపమని భీమసేనుడు కోరాడు. అందుకు హనుమంతుడు సరే అని తన విశ్వరూపాన్ని భీముడికి చూపించాడు. ఆ అవతారాన్ని చూసి ఎంతో ఆనందించి ఇక తాను వెళ్తాను అంటాడు భీమసేనుడు. అందుకు ఆంజనేయుడు సౌగంధిక పూలు తీసుకుని రాక్షసుల కంట పడకుండా త్వరగా తిరిగి వెళ్లమంటాడు. అంతేకాదు, పాండవుల కౌరవుల యుద్ధం జరిగితే తాను అర్జునుడి రథం మీద ఉండి పాండవులను కాపాడుతానని వరమిస్తాడు. అది విన్న భీముడు ఎంతో ఆనందించి ఆంజనేయుడికి నమస్కరించి అక్కడి నుండి బయలుదేరాడు. ఇది భీమసేనుడు వనవాసంలో ఉన్నప్పుడు హనుమంతుడిని చూసిన కథ. మహాభారతం కథలు సిరీస్లో భాగంగా ఇంకో మంచి కథతో మళ్లీ కలుద్దాం. సర్వేజనా సుఖినోభవంతు.